మొత్తం గబ్బిలాలతోటి చెట్టు అంతా. రాగి చెట్టు పండ్లు పండింది. పండ్లు తినడానికి మొత్తం వచ్చినాయి. చెట్టు మొత్తం అవే గబ్బిలాలు. అగా చూడు, చెట్టు మొత్తం అవే. ఘోరంగా ఉన్నాయి, పెద్ద పెద్ద గబ్బిలాలు వచ్చినాయి. ఉడు అడు అగో ఓ పెద్ద పెద్ద గబ్బిలాలు, పెద్ద పెద్ద గబ్బిలాలు. ఓ ఆలడ పడ్డది చూడు. ఓ ఆలడ పడ్డ, అగ్గో పోతుంది చూడు. అగ్గో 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 అగ్గో. వామ్మో వామ్మో, దయ్యాలున్నట్టే ఉన్నాయి నాయన గబ్బిలాలు. ఓ అమ్మో, అబ్బా ఈడ ఆలాడుతుంది, ఇక్కడ ఆలాడుతుంది చూడు. చూడు, మొత్తం గబ్బిలాలు అన్ని గుంపంతా చెట్టు మీదకి వచ్చినాయి. ఓయ్ ఓ వామ్మో వామ్మో, గబ్బిలాల గుంపు చూడరు. మొత్తం గబ్బిలాలే. అయ్యో ఓ దేవుడా.